కష్టం వచ్చిందని సావే పరిష్కారమా? మానవుడై భూమి మీదకి వచ్చిన నాడు బతుకుంటే పరిశాకులు తినాలి, సత్త పొలవన్నీ బొక్కలు కాదు, భూదేవులకు ఆకాశానికి ఏమన్నా తంతలు కడతావి. నిజంగా ఈ ఆడల్లో కలక కత్తదుర్రా సత్తా సత్తాను.
ఎందుకు
ఏదన్నా మొగోనితో లొల్లి పెట్టుకొని ఏమన్నా గింతంత కయ్యం అయిందో కాలేదో, ఇక నేను చస్తా, ఇక నేను చస్తా, ఇక నేను చస్తా అంటది.
అవయ్యా ఇవి వెనకట చేస్తా అన్నారు కానీ ఇప్పుడు సావరు. ఆధార్ కార్డు ఉంటే అయిపోయి మా ఆడోళ్ళకు చక్కగా అమ్మగారు బస్సు.
అమ్మగారు బస్ ఎక్కుతారట. అయితే సత్తా సత్తా అంటే అది సత్య చూపిస్తుంది. కానీ మా మొగోళ్ళు వేసేటోళ్ళు ఏ ఇంకా నాలుగు ఊళ్ళు మునుగుతేంది, నాలుగు వానలు వస్తుంది, రామకృష్ణపూర్ ఊరు మొత్తం కొట్టుకపోతేంది.
కొట్టుకోపోతే అది ఎన్నడూ కొట్టుకోపోదు, అది ఎన్నడూ కొట్టుకోపోదు.
పెళ్ళంతో ఎన్నటికన్నా ఒక్కనాడు ఎన్నటికన్నా ఒక్కనాడు లొల్లి పెట్టుకుంటారు. లొల్లి పెట్టుకొని ఇక పెళ్ళాయిగా నేను చెప్తానే అంటారు. పోతారు మొదలు ఎక్కడ పోతారు?
ఎక్కడికి?
దేవుని గుడి కాడికి పోతారు, కొడివాళ్ళ కాడ మహేష్ కాడికి పోతారు.
ఎక్కడ? ఏం దేవుని గుడి? బంకు కాడ ఉన్న గుడి కాడికి.
ఎట్లయితే గట్లే ఇక నేను ఎట్లా చస్తున్నా అని పోయి ఒక కోటర్ తీసుకుంటారు, ఒక ఫుల్ బాటలు తీసుకుంటారు. తీసుకొచ్చి సింగయ్యకుంట కట్ట మీద ఊకుంటారు. కట్ట మీద ఊకొని ఓ మందు డబ్బా ఇంటి డబ్బా పట్టుకొచ్చుకుంటారు. రాగానే రెండు ఆడ పెట్టుకుంటారు.
ఎదురుగా
మొదగాలు ఇద్దాగన్నా అద్దాగన్నా, ఇద్దాగన్నా అద్దాగన్నా, ఏ దాగాలో తేలత్తమా చెప్పు? ఎర్ర దాగాలి. ఎర్ర తాగితే కొంచెం ధైర్యం వస్తుంది, చెప్పని వస్తాం అనుకుంటారు.
అంటే పత్తి మంది వద్దా?
కోటరు పోతుంది, యాప్ పోతుంది, ఫుల్ బాటలు మొత్తం అయిపోతుంది. ఇక నిండా పక్క బొడ్డిగల్లాగా తాగినాక
నేను చెప్తాను.
నేను చస్తారా, ఎవడు నాకు ఇక్కడ అద్దామని చెప్పి ఇంటి కురికొస్తారు. మొగళ్ళదేమో కట్టుడు గుండె, ఆడోళ్ళదేమో జారుడు గుండె. మరి అందుకే నా బిడ్డ భూమి మీదకి వచ్చినప్పుడు, మరి మానవ జన్మం ఎత్తినప్పుడు కష్టము కొన్ని రోజులు, మరి సుఖము కొన్ని రోజులు. అమావాస్య 15 రోజులు, పూర్ణమి 15 రోజులు, అవి 15 ఇవి 15 నెల రోజులు కడితేనే అవి కడితేనే నెల నా బిడ్డ. ఏ నాకింత కష్టకాలం వచ్చిందో రాలేదో సత్తా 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 అంటున్నావు. కొంతమంది ఏమన్నారు తెలుసా బిడ్డ, ఒక తొవ్వంటి ఒక్క వేటగాడు పోతుంటాడు.
ఏమన్నారయ్యా?
వేటగాడు పోయినప్పుడు వాని శరీర చేపలు చూసే వరకల్లా వాని పానం లక్కు అంటది. ఏం చేస్తాడు? దుకాణంలో పోతాడు, గాలం కొనుకొస్తాడు, దూరెడు దూరం సొప్ప కడతాడు, ఎర్రకు సగం నుంచి దాన్ని గుచ్చి పక్కన నీళ్ళలో వారేస్తాడు. ఆ నీళ్ళల్లో వారేసినప్పుడు ఆ ఎర్ర అంటది అట చేపతోటి, వస్తున్నావు పోతున్నావు నా కొరకు వచ్చి కూర్చున్నాడు పైన నీ కొరకు, నా కొరకు వస్తే పూరగలస్తావు బిడ్డ, నా కొరకు రాకమ్మా రాకమ్మా అని ఎర్ర చెప్పినప్పుడు దాని మాటలు సాపింటే బాగుండు.
కొంచెం చూడని అన్న ఎలా కొడుతున్నావా? మన లేస్తారు. నన్ను అంటుర్రు, నేనెందుకు ఊరికాను.
ఏం చేస్తుంది? నాకు దగ్గ ఆహారం వచ్చిందని చెప్పి ఇటు రుక్కుతుంది, అటు రుక్కుతుంది, ఇటు రుక్కుతుంది, అటు రుక్కుతుంది, లట్కన గాలాన్ని మింగని మింగుతుంది. గాలాన్ని మింగినాక సొప్ప బెండు మురుగుడు తోడే గడ్డ మీద ఉన్నాడు గుంజి గడ్డ మీద వారేస్తాడు.
ఇక గడ్డ మీద పడ్డాక దాని బాధ అప్పుడు అర్థం అవుతుంది. అయ్యో ఎర్ర నీళ్ళల్లో ఉన్నప్పుడు నువ్వు చెప్పినప్పుడు నీ మాటలు నేను వినకపోతే ఇలా నన్ను గుంజుకొచ్చి గడ్డ మీద వారేసేయుడు నన్ను ఎన్నెన్ని ముక్కలు చేస్తాడో, నన్ను ఎక్కడెక్కడ రాక్తాడో, ఎన్ని తీర్ల వలగ తీరుతాడో, నన్ను సుక్కప్రై కొడతాడా, నన్ను సూపు పోతాడా, నన్ను నూనెలో గోలిస్తాడా, నన్ను పులుసు పెడతాడా, వాడు ఎన్ని తీర్లు చేసేది తెలియదు. అందుకే ముందుగా కష్టకాలం రాదు బిడ్డ, నీకు రాకముందే నేను చెప్తున్నా. ఇంకా కొంతమంది ఏం చెప్తారు ఏర్పాటేనా, ఇక మరి ఎవడాల గుళ్ళల్లో పోతారు, గుడికాడికి పోతారు, గుండంలో తానం చేస్తారు, లింగం కాడ మరి కొబ్బరికాయ పట్టుకొని స్వామి ఎవడా రాజన్న మొక్కంగా అది కొత్తగా చెప్పులు వేసుకొని పోతుంది, కమల కలుగుతుందిలా. ఇక మొక్కంగా దబ్బన కొత్త చెప్పులు గిట్లా అది కత్తనా, అయ్యో ఎవడా రాజన్న నా చెప్పులు ఉండనో పాయను, అయ్యో ఎవడా రాజన్న నా చెప్పులు ఉండనో పాయను. మరి భక్త ఏమో చెప్పుల మీద చిత్తమేమో శివుని మీద అన్నట్టు. ఇంకా అట్ట కాకుండా ఇంకా కొంతమంది ఎట్లుంటారు ఏర్పాటైనా, ఇక మరి భార్య భర్తలకు ఇద్దరు లగ్గమై 15 ఏళ్ళకు ఒక్క కొడుకు పుడతాడు. ఇటు తిరగంగా అటు తిరగంగా ఇటు తిరగంగా అటు తిరగంగా తిరుపతి వెంకన్న కాడికి అయినాక ఒక కొడుకు పుట్టిన పోలే కొడుకు పేరు తిరుపతి అని పేరు పెట్టుకుంటది. పిల్లగాడు 5 ఏళ్ళ పొలగాడే మూడు బాధల కాడ మంచిగా ఆట ఆడుకుంటుంటాడు. శనివారం అవ్వకు ఒక్క పొద్దాయి పొద్దుగాలు ఎత్తుంది, తానం చేస్తుంది, పొయ్యి మీద సాయత పెడుతుంది, వీళ్ళు ఒక్క పొద్దాయి అని చెప్పి పొయ్యి మీద సాయ పెడుతుంది, లోపలికి పోతుంది. ఆ ఊదిబత్తీలు ముట్టించి తిరుపతి వెంకన్న ముందట మంచిగా మొక్కుతుంది. మొక్కంగా దెబ్బల పొయ్యి మీద సాయ గిట్ల దానికి అది కత్తెరా కొడుక తిరుపతిగా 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 అని పొయ్యి మీద సాయం అటు బదర్లు ఆడుకునే కొడుకుని తిట్టాడు తెలియదు, ఇలా ఫోటో ముందట తిరుపతి వెంకన్న తిట్టినట్టు తెలియదు. నా బిడ్డ నీకు కష్టకాలం రానే రాదు కానీ రాకముందే నీకు నేను చెప్తున్నా. శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఎత్తి నడువుల నెల్ల వెతకలేదా?
లేదా
దుర్యోధనుల చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహము నేలలేదా? శివుడు మాయప్ప సీతప్ప వీతుడప్ప కరుడు కరకప్ప కవి గొప్ప కనకమప్ప. అంతటి కష్టకాలం వెళ్ళ తీసిన అటువంటి తల్లి దమయంతి కన్నా గొప్పదాని నా బిడ్డ. రేణుకా ఎల్లమ్మ కన్నా గొప్పదాని నువ్వు.
ఇప్పుడు మనం అనుకో ఏం చేయాలి, ఇప్పుడైతే ఇచ్చిపోవాలి బాగా అవుతుంది, ఎగిరితే బాగున్నది, లేకపోతే ఉండి లేకపోతే ఉండా.
లేకపోతే లేకపోతే సత్త సత్త అంటున్నావేమో ఆడిపోయిన మొక్కదానా. భూమి మీదకి వచ్చినప్పుడు కష్టం సుఖం అన్ని తీర్లలో ఇస్తేనే మానవ జీవితానికి విలువ అంటారు. బిడ్డ నీకు కొడుకు తోడ బిడ్డ బలము కావాలంటున్నావు కాబట్టి కొడుకు తోడ లేక నీకు ఒక బిడ్డ ఉన్నది. బిడ్డ బలము నీకు బిడ్డ పుట్టినాక 21 రోజు ఎల్లుడితోడే నీ ప్రాణం వల్ల పోతుందమ్మా నా బిడ్డ.
జీవనాలు పోతాయమ్మా నా బిడ్డ, నువ్వు కొత్తగడ్డవు నా బిడ్డ,
నా బిడ్డ, నా బిడ్డ,
వాడవాడవు నా బిడ్డ, ఏమంటావా నువ్వు పొమ్మంటావా?
అయ్యరావు జంగమయ్యా జంగమయ్యా, దేవరావు జంగమయ్యా జంగమయ్యా, నా తన మేల పర్వాలేదా జంగమయ్యా, నా జీవన మేల పర్వాలేదా జంగమయ్యా. అయ్యా జంగమయ్యా అని తప్పలేను, కలిగి బొంకలేను, కలలోపలే వద్ద మాడలేనయ్యా. నేను ముందు రెండు ప్రాణమయ్యా జంగమయ్యా, నా వెనక కూడా పెట్టలేనా జంగమయ్యా. అయ్యా ముందు పెట్టి ప్రాణం వెనక పెట్టలేను, వెనక పెట్టిన ప్రాణం ముందు పెట్టలేను అని తప్పలేను, కలిగి బొంకలేను, నా ప్రాణమైన పర్వాలేదు జంగమయ్యా.
ఎందుకే ఆడళ్ళకు గింతగానో పిల్లగాలంటే పిచ్చి?
మా ఆడళ్ళకు ఉంటుంది, మీ మొగళ్ళకి ఏది ఉండదు.
లేకపోతే మొగడు ఉంచుకోడు అంటావా?
మొగడు ఎందుకు ఉంచుకుంటాడు?
ఉంచుకోడు అంటావా?
ఉంచుకోడు.
అయితే ఖచ్చితంగా నీకు వాడి బిడ్డ ఫలం కావాలంటావా?
కావాలనయ్యా.
నా చేతి లోపల చేతి నమ్ముతా లేకపోతే
అయ్యో లేకపోతే నమ్మవా?
నమ్మ.
నరేష్ మీద ఒట్టు,
ఏ గాయనేమన్నాడు మంచిగా పాపం అప్పటి సుందరు కూర్చున్నాడు.
ఆయన కాకపోతే వీళ్ళందరి మీద ఒట్టు,
ఏ
అల్లే ఉన్నారు.
వీళ్ళు కాకపోతే వాళ్ళని పెడుతున్న కవాయి అవి అక్కడ ఆడ కూర్చున్న వాళ్ళు లైట్ కింద.
ఎవరిని ఉంటారా అవ్వ మీరట గవాయి
ఉంటారు.
ఉండకుండా ఏం చేస్తారు మామూలు?
లచ్చక్క
ఎలా చక్క
ఇలా చెక్క ఎవరన్నా ఉంటారు ఇంతమంది.
పోయిందా?
ఇంతమంది ఎవరన్నా వాళ్ళు ఉంటారు అంటావా?
మామూలు.
అవి వాళ్ళందరినీ గవాయి పెడుతున్నా.
ఈ బిడ్డ పుట్టినాక ఈ యొక్క దినం నాడు దీని ప్రాణం తీసుకుంటుందట, దీని జీవనం తీసుకుంటానికి ఒప్పుకుంటది. మీరు అటు ఉంటారా? దీనికి సాహితీ
మీ బొడలచ్చే ఉందాడా? బొడలచ్చే ఉన్నది.
తప్పుడు చేస్తలేదు మరి, ఏడకనబడతలేదు.
ఉన్నది ఉన్నది.
లచ్చమ్మ చెప్పు
ఓ బోడలచ్చావా చెప్పు.
ఉన్నారు.
లేరా
ఉన్నది ఉన్నది. ఓ అంటలేదా?
ఇంతమంది ఎవరన్నా ఉంటారా దీని దిక్కు?
అయ్యా, నేను రాకపోతే వాళ్ళందరినీ తీసుకపో, వాళ్ళందరినీ తీసుకపో.
అవు గంగతాత ఉంటావా? నిన్ను కథ చూడు అన్నగారి గంగయ్య తాత తాత నీకు 10 రూపాయలు ఇస్తున్నా ఏమన్నా ఈ పంచాయతీకి ఇట్లా నిన్ను నేను రేపు అంటినా. ఒకవేళ ఇది బిడ్డ పుట్టినాక 21 రోజు ఆడికి ఇట్లా ఇది నాతోటి కైలాసం రాలేదనుకో, ఊకున్న కాడికెళ్ళి బండి మీదకెళ్ళి నిన్ను అట్లే లేకపోతానే ఓ తాత గంగయ్య.
లేకపో లేకపో.
అడు చూడు అన్నాడు బిడ్డ పొద్దంగుతున్నది అన్నాడు. కాకోల కన్ను మూసి, కాకోల కన్ను మూసి, బిడ్డోల నోరు తెరువు, కాకోల కన్ను మూసి. అయ్యో జంగమ దేవర ఏనాడు వనగా బిడ్డ కాకోల కళ్ళు మూసి బిడ్డలు నోరు ఏనాడు కన్న తల్లినైనా
నేను ఫోన్లో చూస్తాను, డైరెక్ట్ సుట్ట ఫోన్ అంటాను.
గట్టినా గట్టిగా తెరవనారా?
మరి గట్టిదేవు బిడ్డ నోరు గట్టేనా?
కథ మస్తు చెప్తున్నా.
గంతేనా? గట్టిగా ఇంకా
ఇంకా నేను తెలిస్తే శిక్ష కాలేదు, వీడికి ఇంగ్లీష్ అవుతున్నా.
నేను నడుచుడే చెప్తాను. నడవ అటు ఇటు రయ్య రయ్య.
వీక్నెస్ అవుతున్నావా? మరి ఏనాడు వనగా సంగతోరు లోపల చెయ్యి పెట్టిన సంగమయ్యా.
వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వాళ్ళు.
ఏనాడు వనగా ఒక ఖర్జూర ఫలము తీసి ఏనాడు వనగా మరి కన్న తల్లి సుశీల రానికి బిడ్డ పుట్టాలని దీవించి దీవెనార్తి పెట్టి మరి వంగిలా లోపల పొలమేస్తాడా?
నా ఫోటో
లోపల
పడవెత్తుర్రు
ఇంతమంది లోపల ఒక్కళ్ళన్న కొట్టిన సప్పట్లు.
కొట్టినాం.
నాయ్యా సప్పట్లు ఎందుకు కొడతారు? నీ ముఖం నేను చూస్తున్నా, నా ముఖం నువ్వు చూస్తున్నావు. సప్పట్లు కొట్టే కాలం పోయింది, ఆ రావుడు భయమైంది. బిడ్డ చేతులలో రిమోట్లు వస్తున్నాయి, సెల్ ఫోన్లు వస్తున్నాయి, గోడకు టీవీలు తేలినాయి, తూర్పుకెళ్ళ రైలాట, పడవకెళ్ళ రైలాట, కోడల కొడుకు పెళ్ళమాట, కోడలు కొడుకు పెళ్ళం కాకపోతే మంది పెళ్ళం అవుతుందా?
మీ అక్క కథ చెప్పిన కంచెలు పట్టింది.
కాదు.
కార్తీక దీపం ఆట, ఆ దీపం చల్లకుండా ఎన్ని దీపాలు నడుస్తుందో మొగలు రేకులాట. అయ్యా సీరియల్లల్లా చూసుకుంటే సప్పట్లు సప్పట్లు కొట్టు వంట కొడతారు కానీ నీ లెక్క గింత మంచిగా నీట్గా నిజాయితీగా గింత పేరుగా మంచి బట్టలు వేసుకొని తెల్లదోది తెల్లంగి వేసుకుని ఎర్ర చున్ని కట్టుకొని తలకాయ తువాల చుట్టుకొని బుద్ధి కట్టిన మాటలు చెప్తే ఎవరన్నా వింటారా? పేనిండా బట్టలు వేసుకొని పేరు కచ్చే మాటలు చెప్తే ఎవరైనారయ్యా? గోడ టీవీలల్లో సగం సగం సెట్టిల మీద, సగం సగం మిడ్డీల మీద, డ్రెస్సుల మీద ఎగురంగా సప్పట్లు కొట్టంగా కొట్టు వాళ్ళు కొడతారు కానీ వాళ్ళు కొట్టవాలకున్నా ఇల్లు కొడతారు, వాళ్ళు నవ్వేయకున్నా ఇల్లు నవ్వుతారు అంటారు.
అమ్మా
అయ్యా సప్పట్లు కొట్టగా కొట్టిన వాళ్ళ మీద కొట్టిన వాళ్ళ రోగాలన్నీ పోయి కొట్టనోళ్ళ మీద పడతాయి. మరి ఒకవేళ అత్త కూడా సప్పట్లు కొట్టకపోతే ప్రొద్దుగల వరకు చేతులు అంకర పోతాయి, ఏళ్ళు అంకర పోతాయి. ఇప్పుడు వస్తుంది వర్షకాలం అవ్వా, ఎందుకో మిమ్మల్ని చూస్తే బాగా బాధ అనిపిస్తుంది, మొగళ్ళకు కూడా బాగా బాధ అనిపిస్తుంది.
ఇందో
పెగ్గయ్యా రావాలి మొగుడు అన్నప్పుడు సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టాలి.
నల్గొండ
డైరెక్ట్ బైపాస్ రోడ్ ఎత్తున్నాం. అయ్యా మళ్ళీ ఒకసారి
ఒక్కడే.
కొట్టరు కొట్టరు సప్పట్లు కొట్టిర్రా?
ఎవరు? పెద్ద పెద్ద.
ఒక్కళ్ళన్న భక్తి కొట్టలేదు, అందరు భయానికి కొట్టిరు కానీ ఇవాళ కొట్టాలయ్యా. నువ్వేమైనా వేసుకో.
అటు చూడు అన్నాడు లేనాడు లోకాల సంగమయ్యా. రంగుతున్నది అటు చూడు అని చెప్పి ఏనాడు వలగా గిలగిల గిలగిల సంగమయ్య ఎక్క గుర్రం లేక ఎలనుంచి వేసుకొని ఆలోక భూలోకం నుంచి ఆలోకం వెళ్ళిపోతున్నాడు. ఆ సంగమయ్య ఏనాడు వెళ్ళిపోయి గాని ఆ కన్న తల్లి చూసినదాని మాయమ్మ పడుతున్నది, సంతోషపడుతున్నదా రాఘవ రామచంద్ర. ఆ తల్లి చూడు గిరగిర గిరగిర గుడి వెనక ఉన్న భర్త వేడికి వచ్చింది కాదు మాయమ్మ. ఓ నాదా ప్రాణేశ్వర, లేక లేక మనకు కొడుకు తోట బిడ్డ సంతాన బలము దొరికినదయ్యో ఓ నాదా. నాదా మెడలోని పథకమా, నా వేలు బంగారమా, ఉల్లి పుత్ర కన్నా, నా యుబుది బట్ట, బాపట్ల చంద్రుడా, నా బాలకుమారుడా, నాయ్యా నాయ్యా.
పెద్దబాబు
ఇన్నేళ్ల పూజలు మాత్రం ఎల్ల ఫలించి మనకు ఆలోక సంగమయ్య వచ్చి మనకు కొడుకు తోట బిడ్డ సంతాన బలం ఇద్దరయ్యో.
ఒక్కడే పోతాడు పోరడు, మరి ఒక్కడే పోతాడు.
అని ఏనాడు వరగా భార్య భర్తలు ఇద్దరు కలిసి బండి లోపల కూర్చొని ఏనాడు వరగా మరి సూర్యేంద్రగిరి నగరం వెళ్ళిపోదామని
ఏమో మరి ఇంటికాడ ఉన్నాడు. ఇంటికాడ ఉన్నాడు ఏమో ఒక్కడే పోతాడా? పెద్దబాబు.
గిద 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 కన్న తల్లి సంతోషపడకుండా ఆ భార్య భర్తలు ఇద్దరైనా అయ్యా రామ రామ రాఘవ రామ అయ్యా రామ
అందుకే కాపీ పెన్ను ఇస్తే మంచిగా అన్ని రాసిచ్చు కదా, అది కూడా పోతే కాపీకి పెన్ను ఇస్తే అన్ని రాసి చెప్పన్నా. 11 రోజులు దాకా మళ్ళీ ఏమో అంటారు కదా, 11 రోజులు అంటుర్రు. మళ్ళా వాళ్ళు రాసి చెప్తాడే ఇలా రమ్మన్నారు. మనకు 11 రోజులు మొక్కుడు ఉంటుందని ఉంటుందని అంటారు కదా.
భార్య భర్తలు ఏనాడు వరగా గిద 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 అంతంత రంగాలు వందకొండ రంగాలు మెండైన పర్వతాలు మేలింగ మరి మేలమైన గోపురాలే.
ఏ 5 వద్దులు ఎండకంటే పోతారు. పోతే ఏం చెప్తారు ఇక 5 రోజులకు రోజు వస్తుంది. అసలు దేవస్థానం నాడే పోతారు ఎన్ని రోజులన్నా కానీ.
మరి సూర్యగిరి పట్టానికి పరమటి పాలచ్చ వరకల్లా లోపటరుగు మిద్దల్ల లోలంపు మేడల్లా వాళ్ళు ఏడుగురు దాసి
ఎవరైనా చెప్తారు. ఇక అన్ని ఇచ్చింటారు అలా. ఓ అన్ని కథలు పడుతుంది. ఎవ్వరు అయినా దేవస్థానం నాడే పోతారు. పేరు తీరు
అల్లల్లల్లల్లల్లల్లల్లా అని
వేరు తర్వాత పేరు తీరు వర్ర ముచ్చట పెట్టకు.
ఏడుగురు అపరంగి దాసళ్ళు కళ్ళ చూసి
ఏందో భగవాన్ మస్తి ఉన్నా ఉన్నా ఉన్ననే.
ఉన్నావే ఏంది ఏం చేస్తున్నాయి లోపల?
నేనా బట్టరే ఇక్కడ చేసి బాత్రూంలో ఊపుకొని పేపర్ చదువుతున్ననే.
నీ దాగా పాడుగా, నీకు దాన్ని దొరికినా అది దాగా, నీకు దాన్ని దొరికినా అది దాగా.
ఆ? ఏం చేయాలి అక్క, ఇలా కొత్త పెళ్లి కుక్కలు కుంటున్న వచ్చిన తలపాలు అలాగా రాక రాక వచ్చిన కొత్త పెళ్లి కుక్కలు కుంటున్నారు, ఇద్దరు నలుగురు వచ్చిరు. అయ్యో నేను ఇక్కడ కూకొని పేపర్ కుర్చీ మీద కూకొని పేపర్ చదివితే ఓ పిల్ల నీ దానిలో ఏం పడ్డది, పిల్ల నీ తెలంగాణ పేపర్లో ఈనాడు పేపర్లో ఏం పడ్డదని ఒకటే ముచ్చట ఈ నలుగురు ఇలా తలపాలు అలాగా.
నలుగురు. అవునే, అయితే అందుకే లోపల పోయి చదువుకుంటే ఏ డిస్టర్బ్ ఉండదు అంటావా?
కానీ ఏ డిస్టర్బ్ ఉండదు. అందుకనే బాత్రూంలో కూర్చొని పేపర్ చదువుతున్నాను.
బాత్రూమ్ కుల్లా, పేపర్ కుల్లా, డోర్ కుల్లా, ఆల్ టోటల్.
నేను కూడా కుల్లా.
అంతేనా? సరేగాని అక్క, మరి మన అక్కను మన దొరసాని వచ్చినట్టుంది, ఆడిదాకా పోయి పగ తీద్దాం పాయే.
అక్క పలకరిస్తుంటే అదే దొరసాని ఆడిదాకా పోయి మంగళహారతులు పట్టుకపోయి దొరసాన్ని ఎదుర్కొందాం, ఎదుర్కొందాం పా.
మరి ఎట్లా ఎదుర్కొందాం ఎదుర్కొందామా అక్క? పోదాం కానీ మనకి ఆట ఆడుకుంటా పోదాం. ఏంది?
ఏ ఆట ఆడుకుంటా పోతుంది?
కబడ్డీ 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 కబడ్డీ.
నువ్వు చిన్నప్పటి నుంచి మొగళ్ళ పెరిగినావు, మొగళ్ళతోటే మొగళ్ళ ఆటలు నేర్చుకున్నావు నువ్వు.
ఏం చేయాలి, మా ఆడకట్టకంత మొగలే ఉండే అందులో నాకు గట్టిన అలవాటు అయింది.
అది మొగళ్ళట, అది ఆట వద్దు.
అద్దా ఏ ఆట ఆడదాం మరి? గుడుగుడు వెళ్ళక్క.
అది మొగళ్ళాటే అక్క.
ఏంది?
ఇగో ఈ బాళ్ళకి వస్తుంది బతుకమ్మ పండుగ, పిల్లకి వస్తుంది పిల్ల బతుకమ్మ పండుగ ఆడుకుంటూ పోదాం. అల్కగా ఉయ్యాల పాట అల్కా ఆడుకుంటూ పోదాం అక్క.
ఉయ్యాల పాట పాడుకుంటా పోదాం అక్క.